అనుకూలంగా విధానాల్ని రూపొందించేలా కృషి చేశారు. వడ్డీ వ్యాపారులు, భూస్వాములంటే ఆయనకి చాలా కోపం. జమీందారీ వ్యవస్థను రద్దు చేస్తూ ప్రభుత్వం చట్టం చేయడం వెనుక ఆయన చేసిన కృషి అంతా ఇంతా కాదు. అందువల్లే ప్రభుత్వం రైతులకు సంబంధించి తాను చేయాలనుకున్న విధానాలను, సబ్సిడీలను, ఇతర పథకాలను సాధారణంగా డిసెంబర్ 23వ తేదీనే ప్రకటిస్తూ ఉంటుంది. మన దేశం వ్యవసాయ ఆధారిత దేశం. దేశ జనాభాలో ఎక్కువ మంది వ్యవసాయంపైనే ఇంకా ఆధారపడి జీవిస్తున్నారు. అలాంటి రైతుల గురించి ఏడాదిలో ఒక్క రోజన్నా దేశ ప్రజలంతా ఆలోచించటం ధర్మం కాదుటండి. ఈ కార్యక్రమం చూశాక మరికొన్ని విషయాల్ని మాట్లాడుకుందాం.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ప్రతిరోజు విభిన్న రకాల వంటలని మీకు పరిచయం చేస్తున్న వంటల సందడి కార్యక్రమానికి ఈ రోజు రేవతి గారు గెస్ట్ గా వచ్చారు. మరి రేవతి గారు ఒక డిఫరెంట్ స్నాక్ ఐటమ్ ని మనందరికీ పరిచయం చేయబోతున్నారు. అదేంటో వారిని అడిగి తెలుసుకుందాం. ముందుగా రేవతి గారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్కారం రేవతి గారు.
నమస్తే,
సో రేవతి గారు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను హైదరాబాద్ నుంచి వచ్చాను.
హైదరాబాద్ నుంచి వచ్చారా? ఏం చేస్తుంటారు?
House wife.
House wife. So house wife అంటున్నారు కాబట్టి మీకు టైం చాలా ఉంటుంది. సో వంటలు రకరకాలు ట్రై చేయొచ్చు.
అవును అవును.
ఓకే, సో మరి ఈ రోజు సఖులందరికీ ఏ వంటకాన్ని పరిచయం చేయబోతున్నారు?
వామాకి ఇడ్లీ బజ్జీ.
మరి దానికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
ఇడ్లీకి కావాల్సిన అన్ని ముందు రెడీ చేసి పెట్టుకోవాలి. శనగపిండి, వామాకు, కారం, ఉప్పు, నూనె.
ఓకే, ఇంకా మరి స్టార్ట్ చేసేద్దామా? ఓకే, సో ముందుగా ఏం చేయాలి?
ముందు మనం ఇడ్లీ పిండి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని ఇడ్లీ వేయాలి ఫస్ట్.
సో రేవతి గారు, అయితే ఇప్పుడు ఏం చేయాలంటారు? ఇడ్లీ పిండి రెడీగా ఉంది,
దీంట్లో వామాకు కలపాలి.
దాంట్లో వామాకు కలపాలి. ఓకే, వామాకు ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇడ్లీ పిండిలో ఆల్రెడీ మీరు సాల్ట్ ముందుగానే కలిపేశారా?
కలిపేసాను. సాల్ట్ కూడా వేసేసాను. కలిపేసాను.
సో ఇడ్లీ పిండిలో ఆల్రెడీ ముందే సాల్ట్ వేసేసాం కాబట్టి ఇప్పుడు అవసరం లేదు. వామాకు కలిపారు,
మనం రెగ్యులర్గా ఇడ్లీ పిండి వేసుకుంటాం కదా, సేమ్ అదే దాంట్లో వామాకు కలిపా అంతే.
సేమ్ అదే. ఓకే, ఇప్పుడు వీటిని ఇడ్లీ వేయాలి కదా.
ఇడ్లీ వేయాలి. ఇది కింద అంటుకుపోతాయి కదా, కొంచెం ఆయిల్ రాసి ఆ తర్వాత వేద్దాం,
ఓకే, అప్పుడు ఈజీగా వస్తాయి.
ఈజీగా వచ్చేస్తుంది.
ఓకే, ఆయిల్ రాసేసారు. ఇప్పుడు ఇడ్లీలు వేయాలి కదా.
ఇడ్లీ వేయాలి.
వామాకు ఆరోగ్యానికి చాలా మంచిది అంటారు.
అవును,
సో రెండు వేసేసారు కదండి.
అయిపోయింది. ఇప్పుడు దాన్ని ఉడికించేద్దాం.
ఓకే, సో స్టవ్ వెలిగిస్తాను. దీంట్లో కొంచెం నీళ్ళు పోసుకుందాం.
ఒక 10 minutes అయితే ఇది అయిపోతాయి.
సో రేవతి గారు రెడీ అయిపోయినట్టుంది కదా.
రెడీ అయిపోయింది, తీసేద్దాం.
ఓకే, స్టవ్ కూడా ఆఫ్ చేస్తాం.
వీటిని మళ్ళీ పీసెస్ కింద కట్ చేయాలి.
వాటిని మళ్ళీ కట్ చేయాలా? ఓకే
బాండీ పెట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టు. వీటిని బజ్జీలో వేయాలి కదా. ఇప్పుడు శనగపిండిలో ఉప్పు కారం వేసి కలపాలి వాటర్తో.
ఓకే, మామూలుగా బజ్జీలకి పిండి కలుపుతాం కదా, అలా కలిపితే సరిపోతుంది.
అలా కలపాలి. దీంట్లో కొంచెం సాల్ట్, కొంచెం కారం,
కారం కొంచెం కారంగా కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు.
ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు,
దీంట్లో మనం పచ్చిమిరపకాయలు అవేం వేయటం లేదు కాబట్టి కొంచెం కారమే కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు.
వేయట్లేదు కాబట్టి.
సో ఉప్పు కారం వేసారు కదా, కొంచెం నీళ్ళు పోయాలి. చూడండి ఎంత వాటర్ పోయాలో.
ఇంకా చాలు, ఇది అయిపోయింది. ఇది వేసేద్దాం అందులో. ఇవి తీసుకొని ఓకే వేసేయాలి.
ఇప్పుడు దాంట్లో ముంచి వేసి ఫ్రై చేయడమే. ఇడ్లీని ఇడ్లీగానే తింటాం, ఇడ్లీతో బజ్జీ కూడా తయారు చేయొచ్చు అని చూపిస్తున్నారు మీరు.
ఇలా తింటే
మీకు ఇలాగా కొత్త రకంగా చేసే వంటకాలు అంటే బాగా ఇష్టమా? రేవతి గారు చూడండి, కొంచెం బ్రౌన్ కలర్లోకి వస్తున్నాయి.
ఇది అయిపోయినట్టే ఇంక తీసేసుకుందాం.
ఓకేనా? ఓకే, టిష్యూలోకి తీసుకుందాం. అన్నీ తీసేసుకున్న తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం.
వామాకు ఇడ్లీ బజ్జీ రెడీ అయింది. టేస్ట్ చేయండి.
ఓకే, సో వామాకుతో ఇడ్లీ బజ్జీ బాగుందండి. సో చూస్తున్నారు కదండి, వామాకు ఇడ్లీ బజ్జీ వేడివేడిగా సిద్ధమైపోయింది. అయితే మరి దీన్ని టేస్ట్ చేయడానికి ముందు అసలు వామాకు ఇడ్లీ బజ్జీ కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో మరొకసారి చూద్దాం. వామాకు ఇడ్లీ బజ్జీ కావాల్సిన పదార్థాలు: కట్ చేసుకున్న వామాకు, ఉప్పు, కారం, శనగపిండి, ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఇడ్లీ పిండి, డీప్ ఫ్రైకి సరిపడా నూనె. వామాకు ఇడ్లీ బజ్జీ తయారు చేసే విధానం: ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఇడ్లీ పిండిలో కట్ చేసి పెట్టుకున్న వామాకుని కలిపి ఆ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ఆ తరువాత ఇడ్లీ రేకులకు నూనె రాసి వాటిలో పక్కన పెట్టుకున్న వామాకు ఇడ్లీ మిశ్రమాన్ని వేసుకోవాలి. తరువాత స్టవ్ వెలిగించి కుక్కర్ని పెట్టి ఇడ్లీ రేకులు దాంట్లో పెట్టి 10 నిమిషాలు ఉడకనివ్వాలి. తరువాత వామాకు ఇడ్లీలను ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తరువాత శనగపిండిలో ఉప్పు, కారం, కొంచెం నీళ్లు పోసుకుని బజ్జీల పిండిలా కలుపుకోవాలి. ఆ తరువాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకుని నూనె బాగా వేడెక్కనివ్వాలి. ఆ తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వామాకు ఇడ్లీ ముక్కలను శనగపిండి మిశ్రమంలో ముంచి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత వామాకు ఇడ్లీ బజ్జీలను సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, ఎంతో రుచికరంగా ఉండే వామాకు ఇడ్లీ బజ్జీ రెడీ. వామాకు ఇడ్లీ బజ్జీకి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూసాం కదండి. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేద్దాం. చాలా వేడివేడిగా ఉందండి. నిజంగానే చాలా బాగుంది రేవతి గారు. అసలు లోపల అది ఇడ్లీ అనుకోరు ఎవరు కూడా, అలా ఉంది.
Thank you. అవును.
టేస్ట్ చాలా డిఫరెంట్ గా ఉంది. so ఇంత మంచి చక్కటి వంటకాన్ని మా సఖులందరికీ చూపించినందుకు మీకు ప్రత్యేకంగా వంటల సందడి నుండి ధన్యవాదాలండి.
Thank you. Okay.
చూస్తున్నారు కదా సఖులంతా, మరి ఈనాటి వంటల సందడి కార్యక్రమంలో రేవతి గారు ఒక చక్కటి చాలా కొత్త రకం వంటకాన్ని మనందరికీ పరిచయం చేశారు, వామాకు ఇడ్లీ బజ్జీ. మరి మీరు కూడా ఇలాంటి వంటకాల్ని చేసి సఖులందరికీ పరిచయం చేయాలనుకుంటున్నారా? అయితే మీరు కాల్ చేయాల్సిన నెంబర్ 04023556540.